Veni Telugu Velugu ఛానల్కు స్వాగతం. ఈరోజు మనం విశేషణము అనే దాని గురించి నేర్చుకుందామా? అసలు విశేషణము అంటే ఏమిటి? నామవాచకాల యొక్క కానీ సర్వనామాల యొక్క కానీ వాటి యొక్క గుణాన్ని లేదా దాని యొక్క స్వభావాన్ని తెలియజేసే వాటిని విశేషణము అని చెప్పేసి అంటారు. ఒకసారి చూడండి. నామవాచకాల యొక్క సర్వనామాల యొక్క గుణాన్ని లేదా స్వభావాన్ని తెలియజేసే వాటిని విశేషణము అంటారు. విశేషణం అంటే ఏంటమ్మా? నామవాచకాల యొక్క కానీ సర్వనామాల యొక్క కానీ వాటి యొక్క గుణాన్ని లేదా స్వభావాన్ని తెలియజేసే వాటిని విశేషణము అని చెప్పేసి అంటారు. ఉదాహరణ, కాకి నల్లగా ఉన్నది. కాకి ఎలా ఉందంట? నల్లగా ఉందంట. కాకి ఎలా ఉంది? నల్లగా. నల్లగా అన్నది ఏంటి అవుతుంది అంటే విశేషణం అవుతుంది. దాని యొక్క గుణం, కాకి యొక్క గుణం ఏంటమ్మా? నల్లగా ఉండడం. కాబట్టి నల్లగా అన్నది విశేషణము అవుతుంది. అలాగే చింతకాయ పుల్లగా ఉంది. చింతకాయ పుల్లగా ఉంది. చింతకాయ ఎలా ఉంది? పుల్లగా ఉంది. చింతకాయ యొక్క గుణం ఏంటమ్మా? పులుపు. కాబట్టి పుల్లగా అనేది విశేషణం. పుల్లగా అన్నది ఏంటమ్మా? విశేషణం. ఇంకొకటి చూద్దాం.
తాడు పొడవుగా ఉంది. తాడు ఎలా ఉందంట? పొడవుగా. తాడు యొక్క గుణం ఏంటి? పొడవుగా ఉండడం. పొడవు అన్నది విశేషణం. పొడవు అన్నది ఏంటమ్మా? విశేషణం. అంటే నామవాచకాల యొక్క కానీ సర్వనామాల యొక్క కానీ గుణాన్ని తెలియజేసేదే ఏంటమ్మా? విశేషణము అంటాం. అంటే ఆమె జడ పొడవుగా ఉంది. ఆమె జడ, ఆమె అనేది సర్వనామం. ఆమె జడ ఎలా ఉందంట? పొడవుగా ఉంది. పొడవు అన్నది ఏమవుతుంది అక్కడ? విశేషణం. లేదంటే ఆమె జడ నల్లని త్రాచుపాము వలె ఉన్నది. నల్లని, నల్లని అన్నది అక్కడ ఏమవుతుంది? విశేషణము అవుతుంది. ఓకేనమ్మా? ఇది విశేషణము. వాటి యొక్క ఎలా ఉంది, దాని యొక్క రంగు ఎలా ఉంది, దాని యొక్క రుచి ఎలా ఉంది, దాని యొక్క స్థితి ఎలా ఉంది అని తెలియజేసేదే మనకి విశేషణం అనేది అవుతుంది. అయితే విశేషణం మనకి కొన్ని రకాలుగా వర్గీకరించారమ్మా. అవేంటో ఇప్పుడు మనం చూద్దాం. అయితే ఇప్పుడు విశేషణాన్ని మనం ఆరు రకాలుగా చెప్పుకుంటామమ్మా. ఎన్ని రకాలు? ఆరు రకాలు. విశేషణము ఆరు రకాలు. ఏంటా ఆరు రకాలు ఇప్పుడు చూద్దాం. ఒకటి జాతి ప్రయుక్త విశేషణం. జాతి ప్రయుక్త విశేషణము. ఒకటేంటమ్మా? జాతి ప్రయుక్త విశేషణము. అంటే జాతిని గురించి తెలియజేసే పదాలను ఏమంటారంటే జాతి ప్రయుక్త విశేషణము అని చెప్పేసి అంటారు. జాతిని గురించి తెలియజేసే వాటిని జాతి ప్రయుక్త విశేషణము అని చెప్పేసి అంటారు. అంటే మనకి చాలా జాతులు ఉన్నాయి. ఆ ఆ జాతుల గురించి తెలియజేసే దాన్ని ఏమంటారంటే జాతి ప్రయుక్త విశేషణము అంటారు. జాతిని గురించి తెలియజేసే వాటిని జాతి ప్రయుక్త విశేషణము అంటారు.
ఓకేనమ్మా, ఇప్పుడు అర్థమైందా జాతి ప్రయుక్త విశేషణం అంటే? ఉదాహరణ ఉదాహరణ అతడు క్షత్రియుడు. అతడు క్షత్రియుడు, క్షత్రియ జాతికి చెందినవాడు అని అర్థం. అతడు క్షత్రియుడు అంటే క్షత్రియుడు అనే పదము జాతి ప్రయుక్త విశేషణం. జాతి ప్రయుక్త విశేషణం, జాతికి సంబంధించినది. అతడు క్షత్రియుడు అంటే క్షత్రియ జాతికి చెందినవాడు అని చెప్పేసి అంటారన్నమాట. అంటే క్షత్రియుడు అనేది ఒక జాతికి సంబంధించినది. అలాగే వారు బ్రాహ్మణులు. వారు బ్రాహ్మణులు. బ్రాహ్మణులు అనేది ఒక జాతి, బ్రాహ్మణ జాతి. కాబట్టి బ్రాహ్మణులు అనేది జాతి ప్రయుక్త విశేషణము అవుతుంది. జాతి ప్రయుక్త విశేషణం అంటే ఏంటమ్మా? జాతిని గురించి మాత్రమే తెలియజేసేదాన్ని జాతి ప్రయుక్త విశేషణము అంటారు. అయితే ఉదాహరణ ఏంటి? అతడు క్షత్రియుడు, వారు బ్రాహ్మణులు, క్షత్రియ జాతికి చెందినవారు అని, బ్రాహ్మణ జాతికి చెందినవారు అని చెప్పేసి ఇక్కడ చెప్పడం జరిగింది. కాబట్టి ఈ రెండు కూడా జాతికి సంబంధించినవి కాబట్టి జాతి ప్రయుక్త విశేషణము అవుతుంది. ఓకేనమ్మా? రెండు క్రియా ప్రయుక్త విశేషణము. క్రియా ప్రయుక్త విశేషణము. క్రియా ప్రయుక్త విశేషణము అంటే క్రియతో కూడి ఉన్న విశేషణాన్ని క్రియా ప్రయుక్త విశేషణము అని చెప్పేసి అంటారు. క్రియతో కూడి ఉన్న విశేషణాన్ని క్రియా ప్రయుక్త విశేషణము అని చెప్పేసి అంటారు. ఏంటమ్మా? క్రియతో కూడి ఉన్న విశేషణాన్ని క్రియా ప్రయుక్త విశేషణము అంటారు.
అంటే ఉదాహరణ, ఆడేవారు పిల్లలు. ఆడేవారు పిల్లలు. ఆడేవారు అంటే క్రియ, క్రియతో కూడి ఉన్నది కాబట్టి ఆడేవారు. ఆడడం అనేది, ఆట అనేది ఏంటిది? క్రియ. ఆడుతున్నారు అక్కడ. ఆడేవారు ఎవరు? పిల్లలు. ఆడేవారు పిల్లలు. అలాగే వచ్చేవారు కృష్ణుడు. వచ్చేవాడు కృష్ణుడు. వచ్చేవారు, వస్తున్నారు ఎవరు? కృష్ణుడు. వచ్చేవారు కృష్ణుడు. ఈ విధంగా మనకి క్రియతో కూడి ఉంటాయి. ఈ విధంగా క్రియతో కూడి ఉన్న పదాలను ఏమంటారమ్మా? క్రియాప్రయుక్త విశేషణము అని చెప్పేసి అంటారు. క్రియాప్రయుక్త విశేషణం అంటే క్రియతో కూడి ఉన్న దానిని క్రియాప్రయుక్త విశేషణం అని చెప్పేసి అంటారు. అంటే ఉదాహరణ ఏంటి? ఆడేవారు పిల్లలు, వచ్చేవారు కృష్ణుడు. ఈ విధంగా క్రియతో కూడి ఉంటాయన్నమాట. ఇది క్రియాప్రయుక్త విశేషణము. మూడు, గుణప్రయుక్త విశేషణము. మూడేంటమ్మా? గుణప్రయుక్త విశేషణము. గుణప్రయుక్త విశేషణము అంటే నామవాచకాల యొక్క కానీ సర్వనామాల యొక్క కానీ గుణాన్ని తెలియజేసే వాటిని గుణప్రయుక్త విశేషణము అని చెప్పేసి అంటాము. గుణప్రయుక్త విశేషణం అంటే ఏంటమ్మా? నామవాచకాల యొక్క సర్వనామాల యొక్క గుణాన్ని తెలియజేసేదాన్ని ఏమంటారమ్మా? గుణప్రయుక్త విశేషణము అంటారు. గుణప్రయుక్త విశేషణము అంటారు.
మూడేంటి? గుణ ప్రయుక్త విశేషణము. గుణ ప్రయుక్త విశేషణం అంటే నామవాచకాల యొక్క కానీ సర్వనామాల యొక్క కానీ గుణాన్ని తెలియజేసేదాన్ని గుణ ప్రయుక్త విశేషణము అని చెప్పేసి అంటారు. సింహం గట్టిగా గట్టిగా గర్జించింది. సింహం ఎలా గర్జించిందమ్మా? గట్టిగా గర్జించింది. అంటే గట్టిగా అన్నది ఇక్కడ ఏమవుతుంది? గుణప్రయుక్త విశేషణం అవుతుంది. గట్టిగా అన్నది ఏమవుతుందమ్మా? గుణప్రయుక్త విశేషణం అనేది అవుతుంది. అలాగే నల్లని కృష్ణుడు, నల్లని కృష్ణుడు. కృష్ణుడు ఎలా ఉన్నాడు? నల్లగా ఉన్నాడు. కృష్ణుడు ఎలా ఉన్నాడమ్మా? నల్లగా ఉన్నాడు. నల్లని, నల్లని అనేది ఏమవుతుంది? గుణప్రయుక్త విశేషణము అవుతుంది. నల్లని అనేది ఏమవుతుందమ్మా? గుణప్రయుక్త విశేషణము అవుతుంది. ఇది గుణప్రయుక్త విశేషణము. గుణప్రయుక్త విశేషణం అంటే ఏంటి? నామవాచకాల యొక్క కానీ సర్వనామాల యొక్క కానీ గుణాన్ని తెలియజేసే దానిని గుణప్రయుక్త విశేషణం అని చెప్పేసి అంటారన్నమాట. తర్వాత ఆమె జడ పొడవుగా ఉన్నది. ఆమె, ఆమె అనేది సర్వనామం. ఆమె జడ ఎలా ఉంది? పొడవుగా. పొడవుగా ఉన్నది గుణ విశేషణం, గుణ ప్రయుక్త విశేషణం అవుతుంది. ఓకేనమ్మా? సింహం గట్టిగా గర్జించింది. ఎలా గర్జించింది? గట్టిగా. గట్టిగా అన్నది గుణప్రయుక్త విశేషణం. అలాగే నల్లని కృష్ణుడు, కృష్ణుడు ఎలా ఉన్నాడు? నల్లగా ఉన్నాడు కాబట్టి గుణప్రయుక్త విశేషణము. ఓకేనమ్మా? ఆమె జడ పొడవుగా ఉన్నది. ఆమె అన్నది సర్వనామం కాబట్టి జడ పొడవుగా ఉన్నది. పొడవు అన్నది ఏమవుతుంది? గుణప్రయుక్త విశేషణము అవుతుంది. ఇది గుణప్రయుక్త విశేషణం.